ఇక్కడ నియోడెక్స్ ఫార్టీ పౌడర్ని మీకు కోడి పిల్లలు కానీ ఉన్నట్లయితే ఆ కోడి పిల్లలు టూ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ బిలో ఉండి వన్ మంత్ కానీ నుంచి అవి రెక్కలు ఏలేసి బొచ్చరించుకోవడం, లేదా చలికాలంలో ఇవి బాగా డల్ అయిపోయి కోడి పిల్లలు బాగా ఉబ్బినట్టుండి, లేదా బ్యాక్ వాటి బాత్రూమ్ బ్యాక్ సైడ్ నల్లగా వచ్చి అది మొత్తం తగులుకుపోతుంది బాత్రూమ్ అంతా. అలాంటప్పుడు కోడి పిల్లలు బాగా డల్ అయిపోతుంటాయి. అలాంటప్పుడు ఈ పౌడర్ మెయిన్గా యూజ్ అవుతుంది. ఈ పౌడర్ని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ సివియర్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఫైవ్ లీటర్స్ వాటర్లో వన్ గ్రామ్ యూజ్ చేయాలి. అలాగే నాలుగైదు రోజులు కానీ ఈ నియోడెక్స్ ఫోర్టీ పౌడర్ని కానీ యూజ్ చేసినట్లయితే మనకు ఖచ్చితంగా కోడి పిల్లలు అనేవి రికవరీ అవుతాయి. అయితే ఇప్పుడు ఈ నియోడెక్స్ ఫోర్టీ పౌడర్ని ఎలాగా ప్రిపేర్ చేయాలి, ఆ కోడి పిల్లలు కూడా ఎలాగున్నాయి, ఈ జబ్బు వచ్చిన కోడి పిల్లలకి ఎలాగుంటాయో కూడా చూపిద్దాము. నేను వన్ గ్రామ్ తీసుకోలేదు, జస్ట్ అంచనా ప్రకారం నేను తీసుకొని వన్ లీటర్ వాటర్ ప్రిపేర్ చేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు అటువంటి కోడి పిల్లల్ని చూపిస్తాను.
ఈ విధంగా పిల్ల అనేది బొచ్చరిచ్చుకున్నట్టు చలికి వణుక్కుంటూ ఏ విధంగా అయితే ఉంటామో అలా ఉంటుంది పిల్ల. ఒకటి రెండు రోజుల్లో చనిపోతుంది ఖచ్చితంగా. ఇలా మాకు చాలా పిల్లలు చనిపోయాయి. చూడండి, కోడి పిల్ల ఏ విధంగా ఉంటుంది, బొచ్చరిచ్చుకొని చలికి వణుకుతూ ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. ఈ బ్యాక్ కూడా ఈ విధంగా ఆ బాత్రూమ్ అంతా ఎండిపోయి బాత్రూమ్ రాక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇలాగా జస్ట్గా ఫోర్ ఫైవ్ డేస్లో పిల్ల ఖచ్చితంగా చచ్చిపోతుంది. ముఖం చూసినట్లయితే ఈ విధంగా డల్లుగా ఉండి రెక్కల కిందకి, మీరు అన్ని కోడి పిల్లలతో పోల్చుకుంటే కొన్ని కోడి పిల్లలు మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతాయి. రెక్కలు అన్నీ ఈ విధంగా కిందకి వదిలేసి ఉంటాయి. చలికి వణుకుతూ సరిగ్గా తినలేక, సరిగ్గా పండుకోలేక, కళ్ళు ఆర్పుతూ తెరుస్తూ డల్లుగా ఉండడం జరుగుతుంది. మనకి జ్వరం వస్తే ఏ విధంగా అయితే మంచాన పడి ఎట్లాగైతే ఉంటామో సేమ్ అలా ఉంటాం. అలాంటప్పుడు ఈ నియోడెక్స్ పౌడర్ని మనం యూజ్ చేయాలి. మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే దానా విషయంలోనూ చలికాలము వర్షాకాలం వస్తుంది కాబట్టి అలాంటప్పుడు చలిలో ఉన్న వర్షంలో చలికాలం కానీ వర్షాకాలం కానీ ఈ దానా ఈ మూడు విషయాల్లో ఈ విధంగా జరగడం జరుగుతుంది. అప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న నియోడెక్స్ పౌడర్లో వాటర్లో ఈ విధంగా తాపాలి. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, ఇలాగైతే చేయకూడదు. జస్ట్ నీళ్ళు పోసి కోడి పిల్లల కాడ పెట్టాలా. జస్ట్ మీకు చూపించడం కోసం ఆ వాటర్లో జస్ట్ అలా డిప్ చేస్తున్నాను. వాటికి ఏమాత్రం ఊపిరి ఆడిపోయినా అమ్మటనే చచ్చిపోతాయి. ఇలా చేయకూడదు. బట్ నేను ఏంటంటే మీకు చూపించడం కోసం ఇలా.